షర్మిల కాంగ్రెస్ పార్టీ పీసీసీ చీఫ్గా ఉన్నారు. వైసీపీ నుంచి షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి భారీగా వలసలు వెళ్ళిపోతాయని అనుకున్నారు. మొదట్లో ఆర్కే వెళ్ళారు, మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు. ఆయన కూడా తర్వాత కొద్ది రోజులకి వెనక్కి వచ్చేసారు. తర్వాత వేరే ఇంకా ఒకళ్ళిద్దరు పేర్లు కూడా వినిపించినాయి, వాళ్ళు కూడా వెళ్తారు. అసలు వాళ్ళు ఆ దరిదాపులకి వెళ్ళలేదు, ఆ కండువా కప్పుకోలేదు. కానీ ఎట్టకేలకు మరొక ఎమ్మెల్యే, వైసీపీకి సంబంధించి ఒక ఎమ్మెల్యే అయితే ఇప్పుడు షర్మిల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. కర్నూలు జిల్లా Nandikotkur Y C P M L A Thoguru Arthur Congress పార్టీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆర్థర్ నందికొట్కూరు నుంచి ఎస్సీ రిజర్వ్ స్థానం నుంచి వైసీపీ తరఫున పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో టీడీపీ తరఫున పోటీ చేసి బండి జయరాజ్ మీద నలభై వేలకు పైగా మెజార్టీతో ఆర్థర్ గెలుపొందారు. అయితే నందికొట్కూరు సంబంధించి ఆర్థర్ ఎమ్మెల్యే అయినా సరే నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్గా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డే కొనసాగారు. ఆధిపత్యం అంతా ఆయన చేతుల్లోనే ఉంది అనేది, అంటే బదిలీలు కానీ ఇవన్నీ ఆయనే చూసుకునేవారు అనేది, దీని మీద కాస్తంత ఆర్థర్ అసంతృప్తిగా ఉన్నారు అనేది. కాకపోతే రేపు ఎన్నికలకు సంబంధించి నందికొట్కూరు అసెంబ్లీ సీట్ను వైసీపీ అధినేత Jagan డాక్టర్ దారా సుధీర్కి కేటాయించారు. ఈ కర్నూలు జిల్లాకే ఆయన స్థానికుడు కాదు అనేది వైఎస్ఆర్ జిల్లా నుంచి తీసుకొచ్చి, అంటే కడప నుంచి తీసుకొచ్చి నందికొట్కూరులో అభ్యర్థిగా చేశారు అనేది వైసీపీ శ్రేణులు కాస్తంత అసంతృప్తి వ్యక్తం చేయడం. అలాగే బైరెడ్డి సిద్ధారెడ్డి నందికొట్కూరు సీట్ను మాజీ ఎమ్మెల్యే లబ్బి వెంకటస్వామికి ఇవ్వాలని కోరినా సరే జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదు. Jagan చేయాల్సిందైతే చేశారు. ఈ నేపథ్యంలోనే తోగూరు ఆర్థర్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. అక్కడి నుంచి ఎలాగ సీట్ గ్యారంటీగా ఇస్తారు, మరి గెలుస్తారు లేదు చూద్దాం.